ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. భక్తజనులందరికీ మా సాదర ఆహ్వానం. సిద్దిపేట పట్టణంలో ఈశాన్య భాగంలో కొలువుదీరిన అతి ప్రాచీనమైన పురాతనమైన ప్రసిద్ధ శైవక్షేత్రం పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి దేవాలయం. అతి పురాతనమైనది, ప్రాచీనమైనది, ఎంతో మహిమాన్వితమైనది. ఈ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవ, వార్షికోత్సవ, బ్రహ్మోత్సవములను మేము నిర్వహిస్తున్నాం. విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం బహుళ పంచమి, షష్ఠి, సప్తమి అనగా సోమవారము, మంగళవారము, బుధవారము తేదీ 16, 17, 18వ తేదీలలో పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి ప్రత్యేకమైనటువంటి వార్షికోత్సవములు, కళ్యాణోత్సవములు, బ్రహ్మోత్సవములు కార్యక్రమము నిర్వహించబడుతున్నవి. కనుక సకల భక్తజనులందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవము మరియు ప్రాచీనమైనటువంటి యొక్క పురాతనమైనటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి వార్షికోత్సవములు ఈ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రెండు కార్యక్రమాలకు భక్తజనులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ రామేశ్వర స్వామి వారి దివ్య కృపకు, ఆ ప్రసన్నాంజనేయ స్వామి వారి దివ్య అనుగ్రహమునకు పాత్రులు కాగలరని సకల భక్త జనావళిని కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన సిద్దిపేట పట్టణంలో జరిగే ప్రసిద్ధమైన శైవక్షేత్రం మన పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి దేవాలయం. అదే మనందరం శివాలయంగా పిలుస్తాం. ఈ శివాలయంలో మొదటి రోజు అనగా సోమవారం రోజు అంటే 16వ తేదీ ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై గణపతి పూజ, స్వస్తి వాచనము, అంకురారోపణము, వాస్తు, యోగిని, నవగ్రహ, క్షేత్రపాలక, సర్వతోభద్ర మండల దేవతా స్థాపనము, అఖండ దీపారాధనము, మృత్యుకరణము, దీక్షాగ్రహణము, అగ్ని ప్రతిష్ఠ, ఆవాహిత స్థాపిత దేవతా హోమములు, ఆ తదుపరి సాయంకాలము మళ్ళీ అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమములు, తర్వాత భజన మొదలైన సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు మొదటి రోజు నిర్వహించబడతాయి. ఇక రెండవ రోజు 17వ తేదీ మంగళవారం నాడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, మంగళో మంగళప్రద అన్నట్టు మంగళవారం రోజు సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి చతుర్దశ భువనాధీశ్వరి సర్వమంగళ స్వరూపిణి పార్వతీదేవి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, చతుర్దశ భువనాధీశ్వరుడు, సర్వమంగళ స్వరూపుడు, సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహ కారకుడు అయినటువంటి యొక్క పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి అద్భుతమైనటువంటి అభిజిత్ కాలంలో అంటే మధ్యాహ్న కాలంలో కళ్యాణోత్సవ కార్యక్రమములు నిర్వహించబడుతున్నవి. కనుక సకల భక్తజనావళి అంతా కూడా విచ్చేసి ఆ నూతన వధూవరులైనటువంటి యొక్క పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి, ఆ పార్వతీ సహిత రామేశ్వర స్వామి ఉత్సవమూర్తులను దర్శించి స్వామివారి యొక్క దివ్యమైన కృపకు పాత్రులు కావలసిందిగా సకల భక్త జనావళిని కూడా అందరినీ చక్కగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇక 18వ తేదీ బుధవారం రోజున మళ్ళీ ఉదయం ఆవాహిత స్థాపిత దేవతా పూజ, ఆ తర్వాత విశేషమైనటువంటి హోమములు, రుద్రహోమములు, తర్వాత పంచసూక్త హోమములు, జయాది హోమములు మరియు పూర్ణాహుతి కార్యక్రమములు నిర్వహించబడతవి. ఆ తర్వాత మార్జన ఆశీర్వాదము, తర్వాత తీర్థప్రసాద వితరణము. ఇది అత్యద్భుతమైనటువంటి యొక్క వైభవోపేతంగా నిర్వహించబడుతున్నటువంటి యొక్క వార్షికోత్సవ కళ్యాణోత్సవ బ్రహ్మోత్సవంలో ప్రసన్నాంజనేయ స్వామి వారికేమో వార్షికోత్సవము, ఇక పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారికేమో అత్యద్భుతమైనటువంటి కళ్యాణోత్సవము, సమస్తమైనటువంటి యొక్క శివ పంచాయతనము, నవగ్రహ, ఆ తదుపరి సంతాన నాగేంద్ర స్వామి, ఈ దేవతలందరికీ కూడా బ్రహ్మోత్సవము, ఇవన్నీ కూడా సంయుక్తంగా నిర్వహించబడుతున్నవి కనుక ఇలాంటి ఉత్తమమైనటువంటి అత్యద్భుతమైనటువంటి యొక్క వైభవోపేతంగా నిర్వహించబడేటువంటి యొక్క ఈ వైదిక సాహిత్య సాంస్కృతిక ధార్మిక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాదులలో సకల భక్తజనులు కూడా పాల్గొని ఆ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి దివ్య కృపకు మరియు ప్రసన్నాంజనేయ స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహమునకు పాత్రులు కావలసిందిగా మన సిద్దిపేట పట్టణంలోని ప్రతి భక్తుడికి, అంతేకాదు ఈ కార్యక్రమాన్ని ఈ ప్రసార మాధ్యమం ద్వారా తిలకిస్తున్నటువంటి వారు అందరికీ కూడా ఆదరిస్తున్నటువంటి వారు ఆ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవానికి విచ్చేసి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహమును పొందవలసిందిగా సకల భక్త జనావళిని కూడా పేరు పేరున పరిపూర్ణంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రండి, దర్శించండి, ఆరాధించండి, అర్చించండి, సేవించండి, భజించండి, కీర్తించండి, తరించండి. స్వస్తి, సన్మంగళాని భవంతు. శుభం.